jagan ఉన్నాడని చెప్పి మీరు రెచ్చిపోతే మళ్ళీ రేపు పొద్దున రక్షించాల్సింది janasena అవుద్ది, గుర్తుపెట్టుకోండి. నాకే కొంచెం మానవత్వం ఉంది. ప్రాబ్లం ఏమవుద్దంటే రేపు పొద్దున రక్షించడానికి మళ్ళీ మేమే రక్షించాలి. మళ్ళీ వచ్చి అన్న ఆ రోజు తప్పు జరిగిపోయిందన్న అంటే మళ్ళీ మేము మా janasena దగ్గరికి రావాలి, అప్పుడు మళ్ళీ నేనే మాట్లాడాలి అన్నాడు. అందుకని జాగ్రత్త.
అమ్మ అక్క బూతులతో, అసభ్య పదజాలంతో, గల్లీలో పల్లెటూర్లలో చదువురాని వారు కూడా మాట్లాడని భాషతో అరగంటలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని చంపేస్తానంటూ బహిరంగంగా బెదిరింపులు. దీనికి వైసీపీ నేతల అండదండలు ఉండడంతో Borugadda నోటిదూలకు అడ్డు అదుపే లేకుండా పోయింది.
అది konidelanagababu అయినా, దత్తపుత్రుడు pawanklayan అయినా, చంద్రబాబు నాయుడు అయినా, వాడి కొడుకు పప్పుగాడైనా, ఇంకొక గొట్టంగాళ్ళు కెమెరా ముందు మేకప్లు పూసుకొని నాటకాలు వేసుకున్నాడు ఎవడైనా సరే కరగంట గంట సీఎం వదలు మనం యాభై వేల మందితో పోతా నామరూపాలు లేకుండా చేస్తారు.
మేమే రాజులం అంటూ మీసాలు మెలేసిన వారంతా jail ఊచలు లెక్క పెట్టేందుకు క్యూ కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత నాలుగు రోజులుగా Borugadda anil వార్తల్లో నిలిచాడు. మీడియాలో అతిపెద్ద హీరోగా లైవ్ డిబేట్లు పెట్టి tdp janasena నేతలను పచ్చి బూతులు తిట్టిన Borugadda బోరు బోరున విలపిస్తున్నాడు. నేను చేసింది తప్పే, అంతా వాళ్లే చేయమన్నారు, నాకేమీ తెలియదు, ప్రస్తుతం నేను జైలులో ఉంటే పలకరించేవారే లేరు అంటూ అప్రూవర్గా మారతా అంతా చెబుతా అంటూ కాళ్ళు పట్టుకునేలా విలపిస్తున్నాడు. ఆయన చేసిన తప్పులకు మూల్యం చెల్లించాల్సిందే. Borugadda anil వ్యవహారంపై ప్రత్యేక కథనం. pawanklayan ఫ్యామిలీనైతే Borugadda తిట్టిన తిట్లు సభ్య సమాజం తలవంచుకునే విధంగా ఉన్నాయి. Electronic media, YouTube channels, social media బోరుగడ్డను హీరోలాగా, సమాజాన్ని ఉద్ధరించే సామాజిక కార్యకర్తలాగా ఇంటర్వ్యూలు, లైవ్ డిబేట్లు పెట్టి మరీ అప్పట్లో కాంట్రవర్సీని క్యాష్ చేసేసుకుంది. పాపం పండింది. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక నలభైకి పైగా కేసులు Borugadda పైన రిజిస్టర్ అయ్యాయి. వైసీపీ యువ నాయకుడు Borugadda anil కుమార్ను గుంటూరు జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఆయనను కోర్టులో ప్రవేశపెట్టగా న్యాయస్థానం రిమాండ్ విధించింది. తన రాజకీయ భవిష్యత్ మెరుగ్గా ఉండాలంటే ఆనాటి ప్రతిపక్ష నేతలను, tdp అగ్రనేతలను దూషించాలని కొందరు వైసీపీ నేతలు ఒత్తిడి చేశారని anil అన్నట్లు తెలిసింది. అందువల్లే తాను అలాంటి మాటలు మాట్లాడినట్లు విచారణలో చెప్పినట్లు సమాచారం.
ఎవరైనా అంటా ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగులో పీకే గారు సీఎం అయితే నా మొ నా కొడక సీఎం నువ్వు అవ్వాలా. నేను ఆల్రెడీ చెప్పా, చంద్రబాబు నాయుడు గారికి చెప్పా, లోకేష్ గారికి చెప్పా, నీకు కూడా చెప్తున్నా. నీ విను, మీరు రెండు వేల నాలుగు దాకా ఆగలరా. ఇంట్లో హ్యాంగర్కి తగిలిచ్చిన సొక్కా వేసుకొని బయటకు వస్తే అన్నీ తెగిపోతాయి, అన్నీ. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలా? దేనికి? అర్థమైందిగా?
ఇక వైసీపీ హయాంలో నాటి tdp అధినేత, ప్రస్తుత సీఎంపై నోటుకొచ్చినట్లు తిట్టారన్న అభియోగాలున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం విజయం సాధించడంతో Borugadda అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. అరండల్పేట ఠాణా పరిధిలో కర్లపూడి బాబు ప్రకాష్ను డబ్బుల కోసం Borugadda బెదిరించారని రెండు వేల ఇరవై ఒకటిలోనే కేసు నమోదైంది. ప్రస్తుతం దానికి సంబంధించి బుధవారం రాత్రే గుంటూరులోని ఆయన ఇంట్లో నుంచే పోలీసులు అనిల్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం గురువారం ఉదయం వైద్య పరీక్షలు చేయించి కోర్టులో హాజరుపరిచారు. దీంతో కోర్టు పదమూడు రోజుల రిమాండ్ విధించింది. ఈ మేరకు ఆయన్ను రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు తరలించారు. ఎవరి ప్రోద్బలంతో అలాంటి మాటలు మాట్లాడారో చెప్పాలని పోలీసులు అనిల్పై ప్రశ్నల వర్షం కురిపించారు. ఎంత బాగా తిడితే అంత మంచి భవిష్యత్తు ఉంటుందని వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఒకరు ప్రోత్సహించారని Borugadda చెప్పారట. కానీ అతను ఎవరో మాత్రం చెప్పలేదని తెలిసింది. దాదాపుగా రెండు గంటల పాటు anil కుమార్ను Arundelpet D S P Jayaram Prasad, Pattabhipuram C I Veerendrababu, Arundelpet C I Konka శ్రీనివాసరావులు విచారించినట్లు తెలుస్తోంది. సీఎంగా వైఎస్ jagan పరిపాలనలో అక్రమాలకు ఎందుకు పాల్పడ్డావు? నాటి ప్రతిపక్ష నాయకులను, మహిళల్ని ఎందుకు అసభ్య పదజాలంతో దూషించావని ప్రశ్నించారట. అజ్ఞాతంలో ఆశ్రయం ఎవరిచ్చారని, ఎన్నికల ఫలితాల తర్వాత ఎక్కడికెళ్లారని పోలీసులు ఆరా తీసినట్లు తెలిసింది. ఇకపై ఎలాంటి తప్పు చేయనని ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి naralokesh కాళ్లు పట్టుకుని క్షమాపణలు చెప్తానని ఆయన వాపోయినట్లు విశ్వసనీయ సమాచారం. అప్పట్లో వాళ్ల అండదండతో అంతలా రెచ్చిపోయానని ఇప్పుడు ఆయన పార్టీ మారిపోయారట. దీంతో తన బాగోగులు ఎవరూ పట్టించుకోవట్లేదని వాపోయినట్లు సమాచారం. ఇక గుంటూరు జిల్లాలోని వివిధ ఠాణాల్లో anil కుమార్ పై దాదాపుగా నలభైకి పైగా కేసులున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగానూ anil పై పలు ప్రాంతాల్లో కేసులున్నాయట. దీంతో పోలీసులు అన్ని ఠాణాలకు సమాచారం పంపినట్లు తెలిపారు. ప్రభుత్వాలు శాశ్వతాలు కాదు. అధికారం మనది, మనిష్టం వచ్చినట్లు ప్రవర్తించినా అడిగేవారు ఎవరు? పోలీస్ బాసులు సైతం మనకు సలాం చేయాల్సిందే. ఏది మనకు నచ్చితే అది చేసేద్దాం, ఇదేమిటని అడిగే ధైర్యం ఎవరికి ఉంది? గత వైసీపీ ప్రభుత్వ పాలనలో అక్షరాలా జరిగింది ఇదే. ఒక వీధి రౌడీ కూడా ఐఏఎస్లను శాసించిన తీరు చూశాం. ఇక ప్రతిపక్ష tdp నేతలను అడ్డగోలుగా ఆడుకున్నారు. janasena నేత పవన్ కళ్యాణ్ను వ్యక్తిగతంగా ఎలా దూషించారో రాష్ట్ర ప్రజలకు తెలిసిందే. ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం అందుకు తగిన మూల్యం చెల్లించుకుంది.
ప్రజలు ఎడాపెడా ఓటుతో వాయించి పడేశారు. ప్రభుత్వం మారింది. గత పాలకులు పాపాలు పండిన రోజులు వచ్చాయి. వారి అక్రమాలు, అరాచకాలపై కేసులు నమోదవుతున్నాయి. అండదండలు ఉన్నాయని బలుపుతో నోటికొచ్చినట్లు మాట్లాడితే చెల్లుతుందని టెంపరీతనంతో ముందు వెనక ఆలోచించక బాడీ షేమింగ్, కుటుంబ సభ్యులను కించపరిచేలా మాట్లాడడం, చంపేస్తానంటూ బెదిరించడం, బూతులు తిట్టడం వంటివి చేస్తే ఇటువంటి శిక్షలు పడతాయి అనే దానికి ఉదాహరణ Borugadda Anil కుమార్ అరెస్ట్. ప్రభుత్వం తమదేనని విర్రవీగే ప్రతి ఒక్క రౌడీ politicians Borugadda కథ ఒక గుణపాఠం కావాలని ఆశిద్దాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.